Hello friends, good morning. ఈరోజు అయితే ఫుల్ చలిగా ఉందండి బయట. అయితే మార్నింగ్ లేవలేకపోయాను, కానీ ఇంకా స్కూల్ ఉంది సాటర్డే కదా, ఇంకా రేపైతే లేటుగా లేచినా పర్లేదని చెప్పేసి లేచాను. లేవగానే పప్పు అయితే నానబెట్టానండి. ఈరోజు వచ్చేసి దోసకాయ సాంబారు. ఇంకా ఇంట్లో ఏం పిండి లేకపోతే పిల్లలకైతే మ్యాగీ చేస్తున్నాను. పిల్లలకి మ్యాగీ పెట్టేసి ఇంకో ఈయనకేమో టీ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం లేటుగా లేచానండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అంతే అనుకుంటాం, కానీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని ఆ లేట్ అనేది బాగా క్లియర్గా తెలిసిపోతుంది. ఫాస్ట్గా చేసేసుకుంటే పనులు పర్లేదు, తొందరగానే అయిపోతుంది. కానీ అస్సలు ఈరోజు అయితే ఫాస్ట్గా అవ్వలేదు, చలి చలిగా ఉంది, అంత యాక్టివ్గా అనిపించలేదు. సో చూసారు సాంబార్ అనేది ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి నిన్న ముకుంద హ్యాండ్స్ కటింగ్ అయితే చేశానండి.
ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి కొంచెము ఫ్రిల్స్ వచ్చేసి ముకుందా టైప్ అనమాట. పేపర్ మీద కట్ చేసి ఆల్రెడీ వీడియో షూట్ చేశాను, ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేయాలంతే. సో ఇదంతా కూడా మనకి కొంతమంది కస్టమర్స్ ఫ్రిల్స్ ఎక్కువ కావాలంటారు. ఫ్రిల్స్ పెద్ద బోర్డర్ ఉన్న వాళ్ళకి రావండి. ఇది చూడండి, ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది. ఇలాగా చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇదంతా వేస్ట్ అయిపోయినట్టే కదా మనకి క్లాత్ అనేది. దగ్గర దగ్గర మనకి రెండు జాన్లు అంటే టెన్ ఇంచెస్ ఉంటుంది. ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి, ఒక ఐదారు ఫ్రిల్స్ వస్తాయి అటు ఇటు కూడా, అంటే రెండు హ్యాండ్స్కి. ఇదంతా వేస్ట్ అయిపోయినట్టే కదా. మళ్ళీ ఫ్రిల్స్ తక్కువ వచ్చినాయి, మాకు ఎక్కువ రాలేదు, వేరే వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి అని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు. కానీ రావండి, మన ఫస్ట్లోనే చెప్పేసుకోవాలన్నమాట కస్టమర్కి. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు ఈరోజు ఈ వీడియో అనేది కటింగ్ వీడియో పోస్ట్ చేస్తాను, తర్వాత వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు కదా అందుకని చెప్పేసి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ మీద మన ఛానల్లో Kumari tailoring and vlogs channel ఉంది, ఒకసారి విజిట్ చేయండి. అన్నీ కూడా బ్లౌజ్ సంబంధించిన వీడియోసే ఉంటాయి. చాలా తక్కువ క్లాత్, ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చి షేప్ బెల్ట్. నేను ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే జాయిన్ చేసుకుంటాను గమ్ముతో చేసుకుంటే. ఇప్పుడు మిషన్ మీద ఎక్కుదామని చెప్పేసి ఇవంతా జాయిన్ చేసుకుని జస్ట్ ఇప్పుడే జాయిన్ చేసుకున్నానండి గమ్ముతోటి. సో ఎడ్జెస్ అన్ని కట్ చేసాము చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో, తొందరగా మిషన్ మీదకి ఎక్కేయచ్చు. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. నార్మల్ ఆది బ్లౌజ్తోనే మనం బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేసేసాను. అయితే మీరు ఖచ్చితంగా మీరు టైలర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా బాడీ మీదున్న షోల్డర్ మార్కింగ్ అయితే తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి, అది ఫస్ట్ ప్రయారిటీ. లేదు మేము మాకు రావట్లేదు తీయటానికి అంటేనే నేను ఇంకొక ఆప్షన్ అనేది చెప్పాను కదా, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలుపుకుంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. అయితే అందరికీ సెట్ అయిపోతుంది అక్క అంటే కొంతమందికి చెస్ట్ తక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉండి మనకి షోల్డర్ ఎక్కువ ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అనమాట. అందుకు నేను చెప్తాను ఫుల్ షోల్డరు ఉన్న మెజర్మెంట్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగాని. అదే థ్రెడ్ పెట్టుకోవాలనుకుంటే ప్రాబ్లం లేదండి, హుక్స్ పెట్టుకోవాలంటేనే ప్రాబ్లం వస్తుంది మనకి, పట్టేసినట్టు వస్తుంది కదా హుక్స్ పెట్టుకుంటే. అలాంటప్పుడు మీరు ఫుల్ షోల్డర్ బాడీ మీద నుంచి ఫుల్ షోల్డర్ తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఫస్ట్లో నాకు కూడా షోల్డర్ వచ్చేది కాదు, ఇంకా రాకపోతే ఎట్లా అని చెప్పేసి నేర్చుకున్నాను. ఇప్పుడైతే అన్ని పర్ఫెక్టే. చాలా తిప్పలు పడ్డానండి నేర్చుకుంటానికి. ఆ రోజుల్లో ఏంటంటే తొందరగా రిప్లైస్ కూడా తొందరగా వచ్చి కాదనమాట. ఎంతమందిని అడిగినా కూడా తొందరగా వచ్చి కాదు. ఇంకా రెండు మూడు రెండు మూడు వీడియోస్ చూసి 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 నేర్చుకున్నాను. ఎలా నేర్చుకున్నానంటే పేపర్ కటింగ్ ఫస్ట్ వచ్చేసి పేపర్ కటింగ్, పేపర్ మీదనే నేను మిషన్ మీద కుట్టేసేది అనమాట. పాత మిషన్ ఉండేది బాగా, విరిగిపోయిన సూదులు ఉంటాయి కదా, మొనపోయిన సూదులు ఉంటాయి కదా, ఆ సూదులతోటి నేను పేపర్ మీద కుట్టేదాన్ని. కానీ చిరిగిపోయేది పేపర్ మీద కుట్టేటప్పుడు, పేపర్ అనేది చిరిగిపోయేది. ఇంకా అలాగే తిప్పలు పడ్డా. ప్రతిసారి మనకి క్లాత్లు దొరకవు కదా, ఏదో ఇంట్లో నా డ్రెస్సులు, నేనైతే శారీస్ ఎక్కువ వేసుకోను కాబట్టి శారీ పెట్టికోట్లు అవి కూడా ఎక్కువ ఉండి కాదు. మామూలుగా పాతవి మా వారము షార్ట్స్ ఉండి, షార్ట్స్ ఎలా ఉంటాయి, చాలా దళసరిగా ఉంటాయి కదా, నాకు క్లాత్ దగ్గర చాలా ఇబ్బంది అయ్యేది అనమాట. డ్రెస్సులు ఉండేవి, నైటీస్, వాటి మీద బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని. నైటీస్ కూడా తక్కువేనండి, నైటీస్ కూడా నేను ఎక్కువ వేసుకోను. మెయిన్ వచ్చేసి పేపర్ కటింగ్ అంతే, పేపర్ మీద ఎక్కువ కట్ చేసుకునేదాన్ని. నేర్చుకోవాలి, ఓపికతో నేర్చుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే ఇంకెప్పటికీ రాదు. మీరు టైలరింగ్లో పొజిషన్లో ఉండాలన్నా కూడా ఓపికే ఉండాలి, ఎందుకంటే ఒక కస్టమర్ రారు కదా, రకరకాల కస్టమర్లు వస్తారు, రకరకాల బాడీలు. నాకు అనిపించేది ఈ టైలరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అనిపించేది, అమ్మో ఒకటే సైజు ఉన్నా కూడా ఇన్ని చేంజెస్ అని అనిపించ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కూడా అనిపిస్తుంది నాకు. కొంతమందికి షోల్డర్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది. నా సైజ్ అయితే మొత్తం పైనుంచి కింద వరకు ఈక్వలేనండి. ఎవరు కుట్టినా, ఎంత కొత్త వారు కుట్టినా కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట, ఏం చేంజెస్ ఉండవు. ఆర్మ్ లూజు, చెస్ట్, నడుము మూడు సమానమే, పైనుంచి కింద వరకు స్టిచ్ చేసుకుంటూ పోవడమే. చాలా ఈజీగా కుట్టేయచ్చు నా బ్లౌజ్ కనుక ఎవరికైనా ఇస్తే. కానీ నాకంటూ ఒక ఇష్టాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్, నేను షార్ట్ హ్యాండ్స్ ఎక్కువ తిరుగుతాను, పైకి కొద్దిగా లేచినట్టు రావాలి, చిన్న షోల్డర్ రావాలి నాకు, నెక్ అనేది రౌండ్గా రావాలి, షేప్ బెల్ట్ సన్నగా ఉండాలి.
ఉక్సు పట్టి కాజా పట్టి కూడా సన్నగా ఉంటేనే నాకు ఇష్టం, పెద్దగా ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. సో అవన్నీ కూడా చాలా మంది దగ్గర కుట్టించాను కానీ సెట్ అయ్యేవి కాదనమాట. వాళ్ళకి నచ్చినట్టు కుట్టేసేవాళ్ళు. షేప్ బెల్ట్ అయితే నచ్చినట్టు కట్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద షేప్ బెల్ట్ ఇచ్చేసేవారు. చిన్న సైజు బ్లౌజ్కి షేప్ బెల్ట్ అనేది చిన్నగా ఉంటేనే బాగుంటుంది, పెద్ద సైజుకి పెద్దగానే ఉండాలి. ఏది పడితే అది ఇవ్వకూడదండి. అందుకనే నాకు మెయిన్ కస్టమర్స్ అనేవి పెరగడానికి రీజన్ వచ్చేసి వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే కుడతానమాట. అందుకనే కస్టమర్స్ అనేవి నాకు ఎక్కువ మంది వదలరు నన్ను అసలు. సో ఇదైతే అయిపోయింది. దీన్ని మనం మిషన్ మీదకి ఎక్కేసి కుట్టేసుకోవాలి. ఇంకా స్నానం చేసేసి కొంచెం పూజ చేసేసుకుని రెడీ అయిపోయిన తర్వాత ఎక్కాలండి మిషను. ముకుంద హ్యాండ్స్ అంటే ముకుంద కూడా కాదు, ఇక్కడ మనకి ఫ్రిల్స్ వస్తాయన్నమాట. ఇది హ్యాండ్ ముకుంద టైప్ హ్యాండే, ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి, ఇలాగా ఇలాగ వస్తాయి, ఫోర్ ఫోర్ ఫ్రిల్స్ వస్తాయి ఇలాగా. చూపిస్తాను మీకు. ఈ పేపర్ మీద కటింగ్ ఉంది, నిన్న కట్ చేశాను నైట్. ఇలా అనమాట హ్యాండ్ ఇలా కలిపేసుకుంటే మనకి చూసారు ఎంత సైజ్ వచ్చిందో, ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఇది. సో ఇప్పుడు దీన్ని నేను వీడియో అనేది ఇప్పుడు కటింగ్ వీడియో పెట్టాలి, ఆ తర్వాత స్టిచ్చింగ్ పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. పెద్దగా కుకింగ్ అయితే చూపించలేదు. ఫుల్ చలి ఈరోజు అయితే, చాలా చలిగా ఉంది, లేవలేకపోయాను. సిక్స్ థర్టీకి లేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని మళ్ళీ బలవంతంగా సిక్స్కి లేచాను. రేపు హాలిడే కాబట్టి ఎలాగో సండే, ఎగ్జామ్స్ మండే నుంచి పిల్లలకి ఎగ్జామ్స్, ఇంకా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. నాకైతే ఇంకొక మూడు బ్లౌజులు ఉన్నాయండి క్రిస్మస్ బ్లౌజులు, ఇంకా తర్వాత ఒప్పుకోను. నాకు పాత బ్లౌజులు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.